వినాయకుడు దర్శించుకోవడానికి ఒక మహిళ క్యూ లైన్లో నిలబడి అక్కడే ప్రసవం జరగడం మొత్తానికైతే ఆశ్చర్యకరానికి గురి చేసింది. ఇంకొకటి ఏంటంటే ఇది ఎక్కడ జరిగింది మరి? మహాగణపతి వద్ద గర్భిణి ప్రసవం, దర్శనానికి వచ్చి క్యూ లైన్లో మహిళ ప్రసవం. మొత్తానికి తల్లి బిడ్డ క్షేమమని కూడా ప్రకటించిన వైద్యులు ఆ కుటుంబంలో సంబరాలు కూడా జరుపుకున్నారంట. మొత్తానికి హైదరాబాద్ మహానగరానికి మణి మకుటం ఖైరతాబాద్ మహాగణపతి ప్రతి ఏడాది కూడా ఏదో ప్రత్యేక అవతారంలో దర్శనమిచ్చే గణనాథుడు ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు మాత్రం దర్శనమిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆ విఘ్నేశుడిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. ఈ మేరకు నిర్వాహకులు కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులు స్వామివారిని కూడా క్యూ లైన్లో దర్శించుకునేందుకు ప్రత్యేకంగా బారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి సాక్షిగా ఓ అద్భుతం చోటు చేసుకుంది. మహాగణపతి దర్శనం కోసం వచ్చి క్యూ లైన్లో నిల్చున్న ఓ గర్భిణీకి ఉన్నట్టుండి ఇక పురిటి నొప్పులు వచ్చాయి. <clears throat> గమనించినటువంటి ఉత్సవ కమిటీ సభ్యులు సదరు గర్భిణిని పక్కనే ఉన్నటువంటి హెల్త్ సెంటర్కు కూడా తీసుకెళ్ళగా అక్కడ ప్రసవించింది. అనంతరం తల్లి బిడ్డను కూడా పరీక్షించిన వైద్యులు ఇద్దరు క్షేమమని కూడా ప్రకటించారు. స్వామివారి సన్నిధిలో ప్రసవించడం పట్ల గర్భిణీ కుటుంబ సభ్యులు కూడా బంధువులు సంతోషం వ్యక్తం చేశారు. వినాయక చవితి పర్వదినం రోజుల తమ ఇంట్లోకి మరో కొత్త సభ్యుడు ఆ గణనాథుడి రూపంలో ఇక వచ్చాడంటూ కూడా సంబురాలు చేసుకుంటున్నారట మొత్తానికి.